కారులో షికారు పాల పాలబుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళ్దాం అనుకున్నా నాన్న అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు లేదు సార్ చెయ్యాల రాయ్ వదులు వదులు ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావారే యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరాహా నేను ఉన్నాను కదా లేమ్మా నోదలా వదులు యాదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో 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 బంగారం ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతావు దేశం ఇదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నామ్ నారాయణ్ పట్వారి ఆప్ కా నందిని వా స్వీట్ నేమ్ సోవాయి బే సోవా ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా ఏంట్రా చెప్పు కావాలి ఏ అలవాట్లేనుడు సడన్ ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్ది అనక్కడక్కడ అల్లడిచ్చేస్తా చూడు ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ అండి ఎన్నళ్ళు ఖాళీగాలి పెట్టారండి అలా ఎండ పెట్టకూడదండి చాలా పెద్ద తప్పు చెప్తానండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులో తిందనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కడ తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం ఆడుతున్నావు మీరు అవన్నీ పాత్ర లేదు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అతి చెప్తాను పుచ్చుమండి బయటికి ఒక యాప్ చెప్తాను డౌన్లోడ్ చేయండి లపాకి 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 యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్కడ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని అనుకోండి దగ్గర ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు ఎవడబోయా అమ్మాయి ఎవరు తెలియకుండా లైక్ చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చుక్క మీద నొక్కండి ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటల్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది ఎంజాయ్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి బట్టి బయట లాగేడమే వచ్చేస్తాం లాగే వచ్చా లాగే అలా కాదు గురు లాగుతాం వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రిలియం క్వశ్చన్ ఉండరా బానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి మరి మీకు ఎంత సాటిజైగా ఉంటుందనుకోలేదండి సాటిజెన్ కాకపోతే అండి మీకోసం పది మంది అమ్మాయి లైన్లో ఉంచోవాలా దాంట్లో మీకు నచ్చిన అమ్మని సెలెక్ట్ చేసుకోవడమా దీని మే లీగ్గా అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మి వేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతో ఉండవుంది కదండి వాడికి అలా కుదరదు మాత్రం డైరెక్ట్ గా చూడాల్సిందే ఏండీ ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక ప్రాబ్లమ్ నేనే నేను చెప్తా అడిగి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనే ఫాస్ట్ గా పోతే పైకి పోతాడు బాబు కంగారు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయిందండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగిన వెళ్ళి రండి మామూలు కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాతో సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరినే ఆ రెడ్రస్ నాకు నుంచి అది అలా చూస్తుంది అలా చూస్తున్నాం బాబు ముందు పెద్ద చూసారా చాలండి ఎక్కువ రేపరే చూపిస్తాను కొత్త వాళ్ళు కొత్త సరి దిగిందంటూ బాబు రండి రండి త్వరగా చాలా ఎక్కువ త్వరగా అవునండి బాబు రండి చూడండి ఓకే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రం నచ్చ పొడి పెట్టండి పదిహేను రోజుల నుంచి కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందులో అమ్మాయిలు చూపించాను అక్క చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్ళిన చోటల్లా నిరుత్సాహంతో నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చి ఇదేనండి ఏంటండి మాకు ఈ టాచ్ భద్రం గారు కాప్ పడకండి నేను చెప్పేది వినండి చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండ ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిష లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్ మూర్తి పినట్టు ఉంటదండి ఏంటి సార్ అలా చూస్తున్నారు మీరు పరపట్టారు మాస్టర్ పరగట్టారు ఈ మళ్ళీ తీస్తా అందరిని మట్టి ఈ మంచం నేను తీసుకురావాలండి వదిలేయ్ మా ప్రకృని వదిలేండి నీకు దాన్ని వద్దులే మారండి నీకు కూడా దానవేరు కాచిన తెలుగు వదిలేసాడు ఏంట్రాంట ఏం రా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరా అదే వెతికే అమ్మాయి అమ్మేనా ఏమోరా తెలుసు చూడలేదు ఏందని చర్చి てるగా ఉంది నేను મારతుందా రే ఎవరో ఏంటో మనకెందుకురా రేయ్ దణ్ రస్ట్డు ఆ ద్రాత్రాత్ర కొత్త బస్ స్టాప్ లో అది లapay కాప్తే ఇంకేంరా నడవాయ్ రే ఉత్రా ప్రాబ్లం ఉందే ప్రాబ్లం లే లేదు నేను ఉన్నా కదా నడుదా ఏంటె వస్తావా ఏమంటున్నారా నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట నా బాకి అనుకుంటున్నాడు తొంత పట్టుకుంటున్నాను చెప్తున్నా కదా వెళ్ళండి చూస్తారా చూసుకుంటా మీ సంగతి ఏంట్రా చూసేది నాడు చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే అండి ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది ప్రతి పెద్ద యాప్ చూడడం ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు

టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ ఫ్యామిలీయా బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే రూమ్ ఇవ్వట్లేదు చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీ చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్లే అంతకు ముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దానితోడు మందు ప్యాకెట కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేవు సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండో చెప్తాను బేరం ఆడకూడదు ఆరా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాము సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ రే నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకతే కుతురండి ఇంకో కుతు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సరే సట్లే సార్ సారీ ఏదో మన ఫ్యామిలీ గురించి తీసుకుందాని అడిగింది మన ఏంటరా మన ఏమైనా నువ్వు నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కోరేట్ మొహం చూసి అతని ఎట్లాంటి సరే అయితే చూపిచ్చు సరే ఇది హాల్ బెడ్రూమ్ అండి ఇదేమో ఇది మేము కూడా గుర్తుపట్టగలం అండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింట నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాగాలేదు ఆ సబ్మిట్ ఫోన్ ఎవరు నేనే సారీ నైట్ ఏదో మాట్లాడేసాను మీ గురించి మీ చాలా వంట రూపా ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఏకేక ప్రాక్ మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదు అంటే నాకే సిగ్గా ఉందండి సార్ మీరు ఇచ్చిన బడ్జెట్ లిమిటేషన్ కానీ మీరు ఇచ్చిన రిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంప తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్లు మిక్స్ దొరుకుతుందని ఏమండో వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి